మనం చూసుకున్నట్లయితే ఈరోజే ఎట్టకేలకు అయితే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు ఆర్థిక సాయం అయితే విడుదల చేయడం జరిగింది telangana లోని. సో రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు సంబంధించి వారి కుటుంబాలకు ఆర్థిక సాయం అయితే ఇచ్చిందనమాట. చనిపోయిన గల్ఫ్ కార్మికుల కుటుంబాలకు ఐదు లక్షలు ఆర్థిక సాయం కింద ప్రభుత్వం కోటి మంజూరు అయితే చేసింది. ఈ మేరకు సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ ఆదేశాలు జారీ చేశారు. సంబంధిత జిల్లాల కలెక్టర్లు అర్హులైన కుటుంబాలకు ఆర్థిక సహాయం మంజూరు చేయాలని చెప్పేసి సూచించారు. కామారెడ్డి జిల్లాకు ఇరవై లక్షలు, రాజన్న సిరిసిల్లాకు ఇరవై ఐదు లక్షలు, హైదరాబాద్కు ఐదు లక్షలు, నల్గొండకు ఐదు లక్షలు, నిజామాబాద్కు పది లక్షలు, రంగారెడ్డికి పది లక్షలు, జగిత్యాలకు పదిహేను లక్షలు, నిర్మల్కు పది లక్షలు చొప్పున కోటి రూపాయలు అయితే విడుదల చేశారు. సో వారందరికీ కలెక్టర్లు అయితే వారికి డబ్బులు ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయలు చొప్పున డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో డబ్బులు అయితే వచ్చేసినాయి ఆల్రెడీ. ఇది మంచి శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, పరిస్థితికి సంబంధించి అక్కడ ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కొంటున్నారో వారందరూ కూడా ప్రభుత్వం అయితే ఈ విధంగా సాయం అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.